ప్రియమైన రేడియో వేరితాస్ ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను అనుసరించవద్దు అని చెబుతూ ఉన్నారు. ఎందుకు యేసు ప్రభు వారిని అనుసరించవద్దు అని అంటున్నారంటే, వీరు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు మోషే స్థాపించినటువంటి ధర్మాసనమున వీరు కూర్చుని ఉన్నారు. వీరు అంతటితో కాకుండా వీరు చెప్పేటటువంటివి ఆచరించమని, వీరు చేసేటటువంటి పనులను ఆచరించవద్దని యేసు ప్రభు తన శిష్యులను హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకు యేసు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను ఎందుకు వారు ఆచరించినవి ఆచరించకూడదంటే, యేసు ప్రభు ఈ దినంన సువిశేషంలో చెబుతూ ఉన్నారు. ఇదిగో వీరు పేదలపై ప్రజలపై భారము మోపుదురే గాని తమ చిటికెన వ్రేలైనను లేపరు, వారు చిటికెన వ్రేలితోనూ సహా వారు తోడ్పడరు అని చెబుతూ ఇక వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఇక రకరకాలుగా యేసు ప్రభు సామాన్య ప్రజలపై సాధ్యము కాని భారములను మోపుదురే అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా తమ పనులను ప్రజలు చూడాలని చెప్పేసి వారు ధర్మసూత్రాలను మైదాల్పులుగా ధరిస్తారని చెబుతూ ఉన్నారు. ఇంకా అంతేకాకుండా అంగీ అంచులు వాళ్ళు పొడవు చేసుకుని ఉంటారని, విందులయందు అగ్రస్థానములను ఆశిస్తారని, ఇంకా ప్ర దేవాలయంలో ప్రార్థనా మందిరాల్లో ప్రధాన ఆసనములను కోరుకుంటారని, ప్రజల నుండి వందనములు అందుకొనుటకు సిద్ధముగా ఉంటారని, ప్రజలు వారిని బోధకులు అని పిలిపించుకొనుటకు వారు ఎప్పుడూ తహతహలాడుతుంటారని యేసు ప్రభు పరిసయ్యుల గురించి, ధర్మశాస్త్ర బోధకుల గురించి తన శిష్యులకు బోధిస్తూ ఉన్నారు. కనుక యేసు ప్రభు వారిని చూపిస్తూ మీరు అలా ఉండకూడదు అని యేసు ప్రభు తన శిష్యులకు తెలియజేస్తున్నారు. అందుకే యేసు ప్రభు ఏమంటున్నారంటే, మీరు ధర్మశాస్త్ర బోధకుల వలె పరిసయ్యుల వలె మీరు బోధకులు అనిపించుకొనవలదు, ఎందుకంటే మీకు క్రీస్తు ఒక్కడే బోధకుడు. కనుక మీరు ప్రజల నుండి వందములు వందనములు అందుకోకూడదు అని చెబుతున్నారు. ఎందుకంటే ఇవి మీరు తండ్రి అని పిలిపించుకొనవలదు, ధర్మశాస్త్ర బోధకుల వలె మీరు పిలిపించుకోవలదు, ఎందుకంటే మీకున్నది ఒకే తండ్రి అని. కనుక మీరు ధర్మశాస్త్ర బోధకుల వలె పరిసయ్యుల వలె మీరు అంగీ అంచులు పెంచుకోకూడదు అని, మీరు గురువులు అని పిలిపించుకోవద్దని, ఎందుకంటే క్రీస్తు ఒక్కడే గురువు అని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నారు.
కనుక మీరు ప్రజలపైన భారాలు మోపడం కాదు, ప్రజలకు సేవ చేయాలి, మీరు సేవకుడై ఉండాలని తన శిష్యులను కోరుతూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసు ప్రభు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వారు అధికారంలో ఉండి ప్రజలను పీడిస్తూ ఉన్నారని, ప్రజలపై భారాలు మోపుతూ ఉన్నారని, ప్రజలను బాధింపజేస్తున్నారని చెప్పేసి యేసు ప్రభు మీరు పరిసయ్యుల మాదిరిగా, ధర్మశాస్త్ర బోధకుల మాదిరిగా మీరు ఉండరాదు, అలా చేయకూడదు అని చెబుతూ ఉన్నారు. కనుక ఈ తపస్కాలంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము అధికారంలో ఉన్నప్పుడు అధికారము పెత్తనం చలాయించడానికి కాదు, అధికారము ప్రజలను బాధ పెడతానికి కాదు, అధికారము మన బిరుదులు పొందడానికి కాదు, కానీ అధికారము దేవుడు ఇచ్చేది ప్రజలకు సేవ చేయడానికి, సేవకుడై ఉండాలని యేసుప్రభు చెప్తున్నారు. కనుక ఈ తపస్కాలంలో నీవు అధికారంతో నువ్వు పెత్తనం చలాయిస్తున్నావా, అధికారంతో ప్రజలకు సేవ చేస్తున్నావా అని ఒకసారి గుర్తు చేసుకుందాం. మనం శ్రీసభలో మనం సంఘ పెద్దలుగా, మనము ఉపదేశులుగా, ఉజ్జీవకులుగా, సువార్థికులంగా మనం ఉన్నాము. మనం అధికారం చలాయించడానికి సంఘ పెద్దలుగా ఉన్నామా? మనం అధికారంతో శ్రీసభకు మరి విశ్వాసులకు సేవ చేయడానికి ఉన్నామా అని ఒకసారి గుర్తు చేసుకుని ఈ తపస్కాలంలో నీలో మార్పు రావాలి. అధికారము ప్రజలపై చూపించడానికి కాదు, అధికారము శ్రీసభకు, ప్రజలకు, విశ్వాసులకు సేవలు అందించడానికి మనం ముందుకు రావాలి. ఆ మార్పు మనలో కలగాలని ఆ ప్రభుని వేడుకొందాము. ఆమేన్.